హైకోర్టులో quash petition అనేది పరిగణలోకి తీసుకుంటుంది, కేసును కొట్టేస్తుందని చెప్పి కూడా ఒక కేటీఆర్ కాదు బీఆర్ఎస్ పార్టీ మొత్తం చాలా హోప్ పెట్టుకుంది. అది కాస్త రివర్స్ అయిన పరిస్థితి. అంతేకాదు ఏసీబీ ప్రొసీడ్ అవ్వచ్చు, ఈడీ కూడా ముందుకు వెళ్ళొచ్చు అంటూ కూడా హైకోర్టు చెప్పడమే కాదు, not to arrest అనేది కూడా ఎత్తివేయడం జరిగింది. అంటే కష్టాల్లో కేటీఆర్ పడ్డట్టే, విచారణ ఎదుర్కోక తప్పదు. ఎందుకని కోర్టు ఈ కేసులో ప్రొసీడ్ అవ్వచ్చు అంటూ కూడా పరిగణలోకి తీసుకుంది అనే విషయాలు మనం న్యాయపరంగా ఏం జరిగింది అనేది మాట్లాడదాం. ప్రధాన ప్రశ్న తిరుపతి వర్మ గారు, ముఖ్యంగా ఎందుకని మీకు తెలిసిందే బీఆర్ఎస్ పార్టీ ఏకంగా చాలా హోప్ పెట్టుకుంది, నిజంగా క్వాష్ చేస్తారు ఈ కేసు అని, ఎందుకు క్వాష్ అవ్వలేదు? అందులో కీలకమైన అంశాలను ఏది పరిగణలోకి తీసుకుంది హైకోర్టు?
ఇది ఎప్పుడు జరిగిన విషయం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ రేస్ జరిగింది. జరిగినప్పుడు వాళ్ళ ఒక ఓవర్ కాన్ఫిడెంట్తోని బీఆర్ఎస్ నెక్స్ట్ గవర్నమెంట్ మాదే వస్తుందన్న ఒక కోణంలో కేటీఆర్ గారు మాట్లాడడం జరిగింది. దానికి దీంట్లో స్కామే జరగలేదు, ఎలాంటి స్కీమ్ లేదని చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే ఒకానొక సందర్భంలో ఏడు వందల కోట్లు లాభాలు వచ్చినాయని, ఒకానొకప్పుడు మాకు ఆ రైట్ ఉన్నది, మేము చేస్తే ఏంటి తప్పేంటి అన్నాడు. ఇంకో ఇంకొక కోణంలో ఏంటంటే దీనికి సంబంధించిన మీకు ఈ విషయం గురించి మీకు ఏం అవగాహన ఉన్నది, నా అంత అవగాహన మీకు ఉన్నదన్న కోణంలో కూడా ఒక అహంకారపూరితంగా ఒక సమాధానం చెప్పడం జరిగింది. ఏది ఏమైతేనేది ఒక ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దానికి సంబంధించిన అవకతవకలు ఈ హెచ్ఎండిఏ నుంచి ఫండ్ ట్రాన్స్ఫర్ అయిందని తెలిసిన తర్వాత అక్కడ నుండి దీంట్లో ఐఏఎస్ ఆఫీసర్లు ఒక మాజీ మినిస్టర్లు ఉన్నారు అనే ఒక కోణంలో ఆలోచించిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తే బాగుంటుంది ఆలోచించుకొని దీంట్లో ఐఏఎస్ ఆఫీసర్లు అండ్ మాజీ మంత్రి ఉండడం వల్ల గవర్నర్ పర్మిషన్ పెట్టుకోవడం జరిగింది. గవర్నర్ గారు కొంత సమయం తీసుకొని దానికి ప్రాపర్ వేలో ఇన్వెస్టిగేషన్ చేయండి, కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పి సిఎస్ గారిని కోరడం జరిగింది. సిఎస్ గారు వెంటనే ఏసీబీ గారిని కోరి ఏసీబీ గారి దగ్గర కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే ఏసీబీ గారు వాళ్ళు crime number F I R number twelve of two thousand twenty four F I R నమోదు చేశారు. ఆ నమోదు ఈ టైంలో అంటే సాయంత్రం పూట నమోదు చేసిన, అంటే కంప్లైంట్ ఇవ్వగానే నమోదు చేసిన క్రమంలో వెంటనే నెక్స్ట్ డే వాళ్ళు quash petition వేయడం జరిగింది. ఎందుకంటే ఎఫ్ఐఆర్ it self ఏంటంటే దాని గురించి ఇన్వెస్టిగేషన్ అప్పుడే స్టార్ట్ అవుతుంది, వాళ్ళకు అప్పుడే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత వీళ్ళకు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ కాకముందే వాళ్ళు హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టులో quash petition వేశారు. దానికి అంటే అప్పటికి ఏజీ గారికి లేకుంటే గవర్నమెంట్ కానీ దీని గురించి ఇంకా ఇంకా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ రాలేదు. ఇంకా ఇన్ఫర్మేషన్ రాకపోయేసరికి వాళ్ళ అవతల ఉండి ఎఫ్ఐఆర్ స్టేజ్లో ఇంటర్నేషనల్ పొలిటికల్ మోటోతోని ఈ కేటీఆర్ను ఇరికించడం జరిగింది, కేసు వేయడం జరిగిందని చెప్పి వాళ్ళ తరపున న్యాయవాది వాదించారు. సో వాళ్ళ వాదంతో ఏకీభవించిన తర్వాత గౌరవ ధర్మాసనం ఒక పది రోజులు రిలాక్సేషన్, not to arrest పది రోజులు అంటే అన్ కండిషనల్గా కండిషనల్గా ఏంటంటే ఈ పది రోజులు ఇన్వెస్టిగేషన్కు సహకరించాలి. సహకరించిన తర్వాత దాని తర్వాత ఎట్లుంటే ఈ లోపల కౌంటర్ పిటిషన్ ఏజీ గారు అంటే గవర్నమెంట్ నుండి కౌంటర్ పిటిషన్ వేయాలి. కౌంటర్ పిటిషన్ వేసినాక మేము చూస్తాం ఏ విధంగా ఉంటుందో, వాదోపవాదం విన్న తర్వాత మేము ఏది మెరిట్ ఆన్ మెరిట్ ఇస్తామని చెప్పి గౌరవ ధర్మాసనం చెప్పారు. అయితే ఈ ఒక కోణంలో వాళ్ళు ఆ కౌంటరు సంబంధించింది ఆ ఇన్వెస్టిగేషన్ సంబంధించి చేసుకోమని చెప్తూనే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లకు సహకరిస్తూ అని చెప్తూనే చేస్తున్న క్రమంలో ఏసీబీ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసారు. స్టార్ట్ చేసిన క్రమంలో ఏ వన్కు ఏ వన్కు నోటీస్ ఇవ్వడం జరిగింది. కేటీఆర్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్ ఇచ్చిన తర్వాత నిన్న అనగా నిన్న కేటీఆర్ గారు ఏసీబీ కార్యాలయానికి వస్తున్న క్రమంలో వస్తూ వస్తూ మేము ఏసీబీకి సపోర్ట్ చేస్తున్నాం, ఏసీబీకి మేము మేము పూర్తి స్థాయిలో సహకరిస్తున్నాం అని చెప్తూనే వాళ్ళ అడ్వకేట్ని వెంట పెట్టుకుని రావడం జరిగింది. వెంట పెట్టుకుని వస్తుంటే ఎక్కడ కూడా అంటే ఒక అక్యూజ్డ్ను, ఒక ముద్దాయిని ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్న క్రమంలో ఏ అడ్వకేట్ని కానీ ఎవరిని ఇతరులను కానీ అనుమతించరు. ఎందుకంటే వాళ్ళది ఒక ఇండిపెండెంట్ బాడీ, వాళ్ళకు అంటే స్వేచ్ఛగా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అట్లాంటి క్రమంలో ఒక అడ్వకేట్ని తీసుకొచ్చి దీన్ని తప్పించుకునే ప్రయత్నం చేసిర్రు. ఈ లోపల ఈ రోజు పొద్దున గౌరవ ధర్మాసనం క్వాష్ పిటిషన్కి సంబంధించి not to arrest సంబంధించి కొట్టివేయడం జరిగింది. సో కొట్టివేసిన తర్వాత నిన్నటి నిన్నటి కేసుకు సంబంధించి ఆ నోటీసు మళ్ళీ నైన్త్కు వాయిదా వేయడం జరిగింది. నైన్త్ రోజు ఏసీబీ వాళ్ళు మళ్ళీ కేటీఆర్ గారిని పిలుస్తారు.
స్వామి, నా నా ప్రశ్న అది కాదు. క్వాష్ చేయడాన్ని చేయమంటూ కూడా కేటీఆర్ కోరినప్పటికీ కూడా లీగల్గా ఎందుకని కోర్టు ఆ విషయంలో ముందుకెళ్ళలేదు? విచారణ చేయొచ్చు ఈ కేసు నుండి నిర్ధారించడానికి ప్రధాన కారణాలు ఏంటి చెప్పండి?
ప్రధానంగా ఏంటంటే ఈ కేసు
అంటే కోర్టు దృష్టిలో ఉన్న ప్రధాన కారణాలు ఏంటి?
కోర్టు దృష్టిలో ఉన్న కారణం అంటే ఈ ఈ కేసు విషయంలో ప్రధానంగా అంటే గవర్నమెంట్ తోని జడ్జి గారు ఏకీభవించారు. ఏకీభవించడం వల్ల కేసు కొట్టేసారు. ఎందుకంటే దీంట్లో దృఢంగా ఈ కేసులో అవక అవకతవకలు జరిగినాయి. ఇది ఫారిన్ ఫండ్ ఎక్స్చేంజ్ చేసిండ్రు. ఇంకొకటి ఏంటంటే ఈడీ అంటే ఎలక్షన్ కమిషన్ ఉన్నప్పుడు ఈ ఆ ఫండ్ అనేది ట్రాన్స్ఫర్ అవుతున్న క్రమంలో ఎలక్షన్ కమిషన్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ఇవన్నీ కొన్ని గోప్యంగా ఉంచడం వల్ల వాళ్ళు ఏంటంటే ఈ ఈ పరిధిలో తీసుకొని ఇవన్నీ పరిధిలో తీసుకొని కోర్టు పరిధిలో తీసుకొని డిస్మిస్ చేయడం జరిగింది.
ఓకే, అంటే వాదోపవాదనలు అంటే దీనికి సంబంధించి ప్రధానంగా కేటీఆర్ న్యాయవాది నుంచి ఎలాంటి వాదనలు వినిపించాడు, ఇటు ప్రభుత్వం తరపు నుంచి దాన్ని ఏ విధంగా వ్యతిరేకించడం కానీ ప్రభుత్వ వాదనలు కానీ ఎలా ఉన్నాయి?
కేటీఆర్ గారు మొదటి నుండి చెప్తున్నారు, నాకు ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ లేదు, ఈ కేసులో ఏడు వందల ఒక అంటే రెండు మూడు ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క లాగా మాట్లాడుతున్నారు. ఒక సందర్భంలో ఏమో ఈ కేసు గురించి మీకేం తెలుసు, E D I mean car racing గురించి మీకేం తెలుసు, ఇంటర్నేషనల్ లెవెల్లో మేము తీసుకొచ్చామని చెప్పి దీంట్లో మాకు స్వేచ్ఛగా మేము చేసుకునే అవకాశం ఉంది, మేము నాకేం అన్ని రైట్స్ నాకు ఉండే అప్పుడు నేను ఇచ్చేసిన అయితే ఏంది అని ఒకసారి అన్నాడు. దీంట్లో ఏడు వందల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగిందని చెప్పి మీడియా ముఖంగా ఆయన చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ జరిగిన అంటే ఒక కంపెనీ, ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ అంటే ఎవరైతే ఆర్గనైజేషన్ వాళ్ళు ఉంటారో వాళ్ళు ఫండింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దానికి ఆర్గనైజేషన్ చేయాల్సిన అంటే గవర్నమెంట్ ఫండ్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు అప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు election code election commission permission తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇవన్నీ తీసుకోకుండా వాళ్ళు ఈ దీంట్లో మనీ లాండరింగ్ జరిగిందని చెప్పి భావించి ఈ కేసును కొట్టివేయడం జరిగింది.
ఓకే, ప్రధానంగా ఇప్పుడు ఎలా ఉండబోతుంది నెక్స్ట్ కేటీఆర్కి అవకాశాలు ఏమున్నాయి లీగల్గా ముందుకు వెళ్ళడానికి? సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తామని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. మధ్యలో ఏదైతే ఈ గ్యాప్ ఉందో ఏం జరగబోతుంది? సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తే అరెస్ట్ ఆగే అవకాశాలు ఉంటాయా? ఎంతవరకు ఉన్న సమయంలో దాదాపు మూడు రోజులే ఉంది, మళ్ళీ తొమ్మిదో తారీఖు ఏసీబీ ముందుకు వెళ్ళాలి.
ఈ కేసును కొట్టివేస్తున్న క్రమంలోనే కొట్టివేస్తున్నా చెప్తున్నానే వాళ్ళ కేటీఆర్ యొక్క అడ్వకేట్ ఏమన్నారంటే, ఈ కేసుకు మేము సుప్రీంకోర్టు వెళ్ళే వరకు ఒక వెసులుబాటు ఇవ్వండి, అరెస్ట్ not to arrest ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే దీంట్లో ఇది అటానమస్ బాడీ కాబట్టి వాళ్ళకు స్వేచ్ఛ ఉండాలి కాబట్టి వాళ్ళు ఏ విధంగా వాళ్ళ పంతాలో వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాలి కాబట్టి దాంట్లో మేము ఇన్వాల్వ్ కాము. అయితే ఏసీబీ వాళ్ళు ఏ విధంగా అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తారో అదే విధంగా వాళ్ళు చేసుకుంటూ పోతారు. ఒకవేళ అరెస్టు అవసరం అనుకుంటే డెఫినెట్లీ అరెస్ట్ చేయాల్సి వస్తుంది. అంటే బీఆర్ఎస్ తరఫున కేటీఆర్ గారు సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశం లేకపోలేదు, అంటే రేపటి లోపల ఆశ్రయించే అవకాశం ఉంది. కానీ ఇన్వెస్టిగేషన్ మాత్రం వాళ్ళ పంతాలోనే జరుగుతుంది. Definitely E D separate and A C B separate, వాళ్ళ కోణంలో వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు, అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే, ఇంకొక ప్రశ్న, ముఖ్యంగా ఇందులో అసలు మనీ అనేది లావాదేవీ డబ్బులు ఎక్కడ కూడా బదలాయింపు జరగలేదు. జరగనప్పుడు ఎక్కడప్పుడు ఆ డబ్బులు ఏమైనా కేటీఆర్కి వచ్చినాయా, లేదంటే ఇంకెవరైనా లబ్ధి పొందారా? లబ్ధే పొందనప్పుడు ఆ కేసుకు సంబంధించి ఎలా ఏసీబీ పరిధిలో కానప్పుడు ఏసీబీ ఎందుకు ఇన్వాల్వ్ అవుతుంది? కావాలని కక్ష సాధింపే అని చెప్పి కూడా ప్రధాన వాదన విమర్శలు వినిపిస్తున్నాయి. దీని గురించి ఏమంటారు?
అంటే ఈ కేసుకు సంబంధించి ఈ కార్ రేసింగ్ వాళ్లకు స్పాన్సర్ ఎవరైతే స్పాన్సర్ చేసిన వాళ్ళు ఉంటారో వీళ్ళకు గవర్నమెంట్ నుండి <coughs> మంత్రి గారికి ఆఫర్ చేయడం జరిగింది. ఆఫర్ చేసినప్పుడు కొన్ని ఎఫ్డీల రూపంలో వాళ్ళకు మళ్లించని చెప్పి ఇన్వెస్టిగేషన్ చెప్పడం జరిగింది. సో రేపు పొద్దున వాళ్ళకు ఇన్వెస్టిగేషన్లో ఏం ఎట్లాంటి ఫండింగ్ వీళ్ళకు లాభించింది అనేది ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది. ఇన్వెస్టిగేషన్ తెలిసినాక రేపు రిమాండ్, ఒకవేళ అరెస్ట్ అయితే రిమాండ్ రిపోర్ట్లో కూలంకుషంగా వాళ్ళు క్లియర్గా రాస్తారు. వాళ్ళు రాస్తే దాన్ని బట్టి మనం ఎక్కడ ఫండ్ అయింది, ఎక్కడ ట్రాన్స్ఫర్ అయింది అనేది డెఫినెట్. ఎందుకంటే ఈ ఫండే ట్రాన్స్ఫర్ కాకపోతుంటే గౌరవ ధర్మాసనం అంటే ఏం లేకుంటే, కేసులో ఏం లేకుంటే ఆ ధర్మాసనం కొట్టివేస్తుండే, అంటే కేటీఆర్కి ఫేవర్ ఇస్తుండే. కానీ కేసు కేటీఆర్కు ఫేవర్ ఇవ్వలేదు కాబట్టి డెఫినెట్లీగా దీంట్లో అవకతవకలు జ జరిగినాయని చెప్పి భావించవచ్చు. సో ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత మనం ఫర్దర్గా ఆలోచిద్దాం.
ఓకే, నెక్స్ట్ లీగల్గా ఎలా ఉండబోతుంది ప్రొసీడింగ్స్?
లీగల్గా అంటే ఇప్పుడు నిన్న జరిగిన దాన్ని బట్టి ఈడీ సారీ ఏసీబీ కార్యాలయానికి వస్తున్న క్రమంలో ఒక అడ్వకేట్ పట్టుకుని రావడం జరిగింది. అడ్వకేట్ని ఎందుకు పట్టుకుంటారంటే ఈ అడ్వకేట్ ఎట్లా వస్తారంటే హైకోర్టు డైరెక్షన్ కానీ సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉన్నప్పుడు ఒక న్యాయవాది వెంట న్యాయవాదిని వెంబడి తీసుకుపోండి, న్యాయవాది ఉంటే బాగుంటుంది, న్యాయవాది ఉండాలని చెప్పి డైరెక్షన్ ఇస్తుంది. ఆ డైరెక్షన్ లేకుండా ఈయన స్వయంగా అంటే ఆయన వాదించేటప్పుడు సుప్రీంకోర్టు అడ్వకేట్ను, ఈ ఇక్కడ చేసేటప్పుడు హైకోర్టు అడ్వకేట్ను రకరకాలుగా ఆయన ఒక ఎత్తులు వేస్తున్నాడు. సో ఎత్తులు వేస్తున్న క్రమంలో ఆయన ఇన్వెస్టిగేషన్కు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి సహకరించట్లేదు. సో సహకరించట్లేదు కాబట్టి మళ్ళీ అంటే నిన్న సహకరించలేదు కాబట్టి మళ్ళీ ఒక నోటీస్ ఇచ్చారు. ఒకవేళ టూ డేస్ గ్యాప్ ఉంది కాబట్టి ఈ ఈ లోపల వాళ్ళు ఇన్వెస్టిగేషన్కు సహకరించాడు లేకుంటే పారిపోతాడు అని అనిపిస్తే అనిపిస్తే తప్పకుండా అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది.
Thank you so much అండి. మొత్తానికి అవకతవకలు జరిగాయని ప్రాథమికంగా కోర్టు నమ్మింది కాబట్టి ఖచ్చితంగా కేటీఆర్ ఏదైతే దాఖలు చేశాడో ఆ quash petition సంబంధించి పరిగణలోకి తీసుకోలేదు, ఏసీబీని ప్రొసీడ్ అవ్వచ్చని కూడా కోర్టు చెప్పడం జరిగింది అంటున్నారు న్యాయవాది. శేష ABP దేశం, హైదరాబాద్.